హలో అండి, అందరికీ చికెన్ ఇష్టం అంటారా, మటన్ ఇష్టం అంటారా? చికెన్ అంటే అందరూ తింటారు కదా, almost everybody likes chicken. So ఇక్కడ చికెన్ నేను చాలా సింపుల్గా అయిపోయే డిష్ మీకు చూపిస్తానండి, చికెన్ దూపియాజా. ఇది మా మదర్ చేసే డిష్, చిన్నప్పటి నుంచి మా అమ్మగారు చేశారు, ఆవిడ కనిపెట్టుకున్న డిష్ ఇది. సో ఇది ఆవిడ ఓన్గా క్రియేట్ చేసిన డిష్. సో చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అక్కర్లేదు, మూడో నాలుగో ఇంగ్రీడియంట్స్తోనే మీకు అయిపోతుంది. ఇక్కడ ఏం లేదండి, నేను ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే పామ్ ఆయిల్ అయినా, లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా, లేకపోతే వేరే ఆయిల్స్ ఏదైనా యూస్ చేసుకోండి. ఇక్కడైతే onions one K G onions use చేసాము. ఇలా పొడు పొడు కట్ చేసుకోవాలి. ఒక లార్జ్ జింజర్ని మనము దంచైనా లేకపోతే తురుమైనా వేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం చాలా ఎక్కువ పడతాయండి, మీ కారంకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని మీరు పచ్చిమిర్చి వాడుకోండి. ఇంకా కారపొడి, ధనియాలు, జీలకర్ర పొడి ఏమి వేయమండి, ఇంతే. ఉప్పు పసుపు వేసుకోవాలి చికెన్ వేసి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను, వన్ కేజీ ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఈ కొలతలతో మీరు తీసుకోండి. ఆనియన్లో నుంచి వచ్చే గ్రేవీయే ఈ కర్రీకి ఫ్రై అవుతుందండి, ఆనియన్స్తో పాటు ఫ్రై అవుతుంది. ఆనియన్స్ బ్రౌన్ అవ్వక్కర్లేదు, ఫస్ట్లోనే ఆనియన్స్ వేసిన పచ్చిమిరపకాయలు వేసిన వెంటనే మీరు చికెన్ వేసి ఉప్పు వేసి పసుపు వేసి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు కుక్ చేసుకోండి. మూత తీసేసి ఇంకో పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ డిష్. ట్రస్ట్ మీ, మీరందరూ కూడా మళ్ళీ మళ్ళీ ఇలాంటి డిష్ని ఇష్టపడి చేసుకుంటారు. మా ఇంటికి వచ్చే గెస్టులతో సహా అందరికీ ఈ డిష్ అంటే చాలా ఇష్టం. రసం పెట్టుకొని సాంబార్ పెట్టుకొని ట్రై చేయండి. చికెన్ అనేది ప్రోటీను, మనం రోజు తీసుకోవాలనుకుంటాం ఏదో రకంగా. సో రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కాకుండా ఈ రకమైన దోప్యాజా చేసుకుని తినండి, మీకు చాలా నచ్చుతుంది. కొత్త వెరైటీ కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే డిష్ ఇది. అసలు ఎలాంటి మసాలాలు కొనుక్కోక్కర్లేదు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, ఉప్పు, పసుపు అంతేనండి. ఆయిల్లో వేసేసుకుని అన్నీ మీరు ఒక్కసారి మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ మూత తీసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ రకంగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. రోటీతో తినండి, బాగుంటుంది ఆ గ్రేవీ. లేకపోతే మీకు రైస్తో తీసుకోండి, రసంతో తీసుకోండి, అద్దిరిపోతుంది. రసంతోనైతే చాలా చాలా బాగుంటుంది. సో ఈ డిష్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్స్ చెప్పండి, నాకు కమెంట్స్ చేయండి, తప్పకుండా మీ కమెంట్స్కి రిప్లై చేస్తాను. ఇంకా మరెన్నో కొత్త కొత్త డిష్లతో మీ ముందుకు తీసుకొస్తానండి. అప్పటి వరకు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.